అంటే మనకి సెంట్రల్లో బీజేపీ వస్తే బెటర్ అంటారా, మళ్ళీ కాంగ్రెస్ వస్తే బెటర్?
బీజేపీ సెంటర్లో మళ్ళీ నరేంద్ర మోడీ రావాలన్న, ఆయన ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా వేరే వాళ్ళు వచ్చినా కూడా వేస్టే, కానీ నరేంద్ర మోడీ రావాలి బీజేపీగా, సెంట్రల్ ఆయననే ఉండాలి.
అంటే కాంగ్రెస్ వస్తే ఫ్రీగా ఇస్తారు కదన్న, బాగుంటుంది కదా. అంటే బీజేపీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
బీజేపీ ఎందుకు రావాలనుకుంటున్నాం అంటే ఎప్పటి నుంచో మేము చూసిన పని నరేంద్ర మోడీ అన్నీ మంచిగానే చేసిండన్న. మన ఇక్కడ బాంబు దాడులు కానీ అవి కానీ ఆయన ఉన్న రోజులు మాత్రం ఇక్కడ హిందూ ముస్లిం గొడవలు కానీ ఇప్పటిదాకా ఏం కాలేదు. అంటే ఓన్లీ కేవలం బీజేపీ గెలవడం వల్లనే సెంట్రల్లో.
హైదరాబాద్ ఎంపీ మీరు ఏమంటారన్న? అంటే బీజేపీ వస్తుందా మళ్ళీ ఎంఐఎం పార్టీ వస్తుంది అంటారా, ఏమంటారు? అది హాట్ హాట్గా నడుస్తుంది, మీకు తెలిసిందే అది.
అవునవును, బీజేపీ గెలుస్తుంది అన్న సెంట్రల్లో అయితే. ఇక్కడ ఎంపీ ఎలక్షన్లో అయితే బీజేపీ గెలుస్తుంది.
అంటే ఓన్లీ హైదరాబాద్ పరంగానే అడుగుతున్నాను. అంటే అక్కడ ఎంపీకి బీజేపీని జస్ట్ మన ఎంఐఎం పార్టీ ఇద్దరు పోటాపోటీగా ఉన్నాయి అంటున్నారు ఓట్లు అవన్నీ. అక్కడ మీరు ఏ పార్టీ గెలిస్తే బెటర్ అంటారు? ఎంఐఎం మళ్ళీ వస్తుందా?
మాకు బీజేపీ గెలిస్తే బాగుంటుంది అన్న మాకైతే. సెంట్రల్లో మాకు ఆయన ఉన్న ఇక్కడ కానీ బయట కానీ సెంట్రల్లో కానీ బీజేపీ ఉంటేనే మంచిదని మేము మా సొంత ఆలోచన, మా ఆలోచన అయితే.
అంటే ఇప్పుడు సెంట్రల్లోనే బీజేపీ ఉంది, మీ స్టేట్లో కాంగ్రెస్ ఉంది. మరి రెండిట్లకి మీకు ఏమైనా రావడానికి సెంట్రల్ నుంచి మనీ రావాలన్నా మీకు ఇబ్బంది అవుతుంది కదా, అట్లా మీరు ఏమన్నా?
నో నో, అట్లేముండదు. అది వాళ్ళ కోఆపరేషన్ బట్టి ఉంటుంది.
అంతేగాని మీకు స్టేట్లో సెంట్రల్లో సంబంధం లేదంటారు. అంటే ఏ పార్టీ ఎక్కడ వచ్చినా పర్లేదంటారు.
ఇంకా
స్టేట్లో సెంట్రల్లో బీజేపీ వస్తే బెటరా, లేదంటే కాంగ్రెస్ వస్తేనే మీకు యూజ్ ఉంటుందా?
బీజేపీ.
ఎందుకు బీజేపీ? మరి స్టేట్లో మీరు కాంగ్రెస్ అడుగుతున్నారు కదా, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ అయితే బెటర్ కదా.
నో నో నో, కాంగ్రెస్ అస్సలు వద్దు.
ఎనీ రీజన్ ఫర్, అంటే ఒక యూత్గా మీరు చెప్పే రీజన్ ఏంటి?
కాంగ్రెస్ వస్తే ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీ మీమ్స్ బట్టి చెప్పొచ్చు వాళ్ళు ఎట్లా ఉన్నాడు. అందుకని లీడర్షిప్ కాదు, లీడర్షిప్ కాదు, ఒక లీడరే కాదు.
అంటే ఒక లీడర్ లేరంటారు కాంగ్రెస్లో. మోడీ ఒక స్ట్రాంగ్ లీడర్ అనుకుంటున్నారా, లేదంటే మోడీ ఇంకా ఏమైనా మార్చుకోవాలనుకుంటున్నారా?
మోడీ ఒక స్ట్రాంగ్ లీడర్ కాబట్టి ఇప్పుడు మా ఇండియా యొక్క స్టాన్స్ బాగా పెరిగింది.
అంటే మీకు ఇప్పుడు మోడీ లాంటి లీడర్ ఉండాలా, లేదంటే కాంగ్రెస్ లాంటి రాహుల్ గాంధీ లీడర్ ఉన్నా సరే ఆయనకి ఇంకా ఇప్పుడు వచ్చి ఏది పదవి రాలేదు కదా, పదవి వస్తే ఏమైనా చేస్తాడేమో కదా,
నాకు అలా నేను చాలాసార్లు చూసా. అంటే ఇప్పుడు మోడీ బెటర్. చాలా రిఫార్మ్స్ జరిగినాయి ఇప్పుడు దగ్గర ఇప్పుడు 370 ఇంకా ట్రిపుల్ తలాక్ అని చాలా ఉన్నాయి కదా. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
అందుకు మోడీ ఒక స్ట్రాంగ్ లీడర్ అంటారా?
ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
ఓకే.